Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం గులాబీ పువ్వులు సంక్రాంతి స్పెషల్గా చాలామంది వేసుకుంటానే ఉంటారు, నార్మల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ గులాబీ పువ్వులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చెప్పేస్తున్నా. ఒక కప్పు మైదా పిండి తీసుకొని చక్కగా జల్లించుకోండి. అది ఫ్రెష్ మైదా పిండి అయినా నార్మల్గా మన ఇంట్లో నిల్వ ఉన్నదైనా కూడా జల్లించుకొని ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి కాబట్టి చక్కగా జల్లించేసుకోండి. ఏ కప్పుతోనైతే మనం మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోవచ్చు. అదే కప్పుతోటి కప్పు వరిపిండి తీసుకోవాలి. మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, పొడి బియ్యం పిండి. ఒక కప్పు మైదా పిండికి కానీ గోధుమ పిండికి కానీ ఒక కప్పు వరిపిండి తీసుకొని ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాం. అదే కనుక మనం బెల్లం తీసుకుంటే కనుక కప్పుకి కప్పు బెల్లం అయితే తీసేసుకొని స్వీట్ రెసిపీ దేంట్లోకైనా కొంచెం సాల్ట్ అనేది వెయ్యండి, టేస్ట్ అనేది చక్కగా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే దీంట్లోకి కప్పున్నర వరకు మనకి వాటర్ అనేవి పడతాయన్నమాట. ఇలాగ చక్కగా చేత్తో కలిపేసుకొని ఉండలేమి లేకుండా కలిపేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్ అయితే రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే పంచదార కానీ బెల్లం కానీ బాగా కరిగి వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. అలాగే ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్తో పాటుగా మనం గులాబీ పువ్వులు ఇవి వేసుకునే ఉంటాయి కదా, వాటిని కూడా బాగా హీట్ చేసుకోండి. ఎంత మంచిగా కాగితే అంత మంచిగా అనేవి ఈ పువ్వులు వస్తాయన్నమాట. మనకి ఫస్ట్ వేసిన వెంటనే పువ్వులు అనేవి వాటికి అతుక్కుపోయి ఉంటాయి. ఎందుకంటే బాగా వేగి కొద్దీ మనకి పిండి కొంచెం అయిన తర్వాత కానించి ఇంక ఇవి బాగా వస్తాయన్నమాట. ఇలా పువ్వు గుత్తులో నుంచి రాలేదనుకోండి, విదిలిచ్చినప్పుడు ఇలాగా కర్రతో కానీ చిన్న పుల్ల ముక్కతో కానీ లేదంటే కనుక నైఫ్ ఉంటుంది కదా, నైఫ్తో కానీ ఇలా తీసేసుకొని విదిలించుకుంటూ ఉంటే కనుక తర్వాత వస్తాయి. ఫస్ట్ అయితే కనుక విదిలిచ్చిన వెంటనే రావన్నమాట. ఇలాగా కలర్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కలర్ రాగానే తీసేసుకోండి. మనకి ఇక్కడ వేగలేనట్టు ఉంటాయి కానీ పక్కన వేసుకున్న తర్వాత అవి వేడికి కొంచెం కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి అన్నమాట. మనం అదే ఆయిల్లోనే ఎక్కువసేపు వదిలేసామనుకోండి బాగా బ్లాక్ కలర్లోకి అయితే వచ్చేస్తాయని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలాగా రెండు గులాబీ పువ్వు గుత్తులు ఉంటాయి కదా, ఆ గుత్తులు అయితే కనుక ఒకటి వేగిన వెంటనే మళ్ళీ అది ఆయిల్లో పెట్టేసుకొని ఇంకోటి అయితే తీసుకోవచ్చు. ఇలాగా నైఫ్ సహాయంతో కానీ పుల్ల సహాయంతో కానీ ఖచ్చితంగా తీసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మనకి పిండిలో ఏదైనా తేడా వచ్చిందనుకోండి, ఈ గులాబీ పూలు అనేవి గుత్తికి అతుక్కుపోయి అసలు పువ్వు షేప్ కూడా రాదనమాట. అలాంటప్పుడు పలచగా అయితే కొంచెం పిండిని యాడ్ చేసుకొని ఇలాగైతే కనుక చేసుకోండి. ఇందులో కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి చూడడానికి ఈజీగానే ఉంటాయి కానీ చేసేటప్పుడు మాత్రం కొంచెం టైం పడుతుంది. మనకి అర కేజీ పిండికి దగ్గర దగ్గరగా రెండు బకెట్లు అయితే కనుక గులాబీ పూలు వచ్చేస్తాయి. అంతే స్పీడ్గా తినేస్తూ ఉంటాం కూడా. ఇవి కింద మీరు వేసినప్పుడే స్టవ్ అనేది కానీ పొయ్యి మీద వేసుకుంటే కనుక కింద పెట్టేసుకొని వేసుకోండి, లేదంటే కనుక ఎక్కువ టైం నుంచొని ఉండాలి కాబట్టి మనం ఈజీగా మనం కష్టపడకుండా ఉండడానికి ఇలా చేసుకోండి. ఇలాగ మనకి గుత్తు వేగి కొద్దీ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి కొద్దీ మనకి పువ్వులు అనేవి ఇలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. చక్కగా పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతని ఫాలో అవ్వండి. ఇవి చాలా రోజుల వరకు క్రిస్పీగా ఉంటాయి, కానీ అన్ని రోజులు అయితే ఉండవు, వెంటనే తినేస్తామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thank you.